నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
పెరిగిన మొక్కజొన్న సరఫరా, కొనసాగుతున్న రబీ సేద్యం. దేశంలో డిసెంబర్ 29 నాటికి రబీ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 27,80,000 హెక్టార్ల నుండి తగ్గి 20,92,000 హెక్టార్లకు పరిమితమైంది. ఇందులో గుజరాత్ సేద్యం 1,29,134 నుండి తగ్గి 1,31,438 హెక్టార్లు. తెలంగాణలో డిసెంబర్ 31 నాటికి 4,65,786 ఎకరాల నుండి పెరిగి 5,76,668 ఎకరాలలో విస్తరించింది. దేశంలో సానుకూల వాతావరణం నెలకొన్నందున వృద్ధి చెందిన ఖరీఫ్ మరియు రబీ సీజన్ పంట దిగుబడులతో పాటు యాసంగి సీజన్ సేద్యం ఇప్పటికే ప్రారంభమైంది. తద్వారా రైతులు తమ సరుకు నిల్వ చేసే బదులు వెనువెంటనే విక్రయిస్తున్నారు. ఉత్పాదక ప్రాంతాలలో సమీపంలో ఉన్న ఇథనాల్, పౌల్ట్రీ మరియు స్టార్చ్ కర్మాగారాలకు ప్రతి క్వింటాల్ 2,250 నుండి 2,300 ధరతో ఎగుమతి చేసేందుకు రాయ్పూర్ నుండి కోల్కతాకు వ్యాగన్ బిల్టీ 2050 నుండి 2100 ధరతో వ్యాపారమవుతున్నది. కర్ణాటకలోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ప్రతిరోజు 60,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై 1820 నుండి 1980 మరియు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో 75,000 బస్తాల రాకపై 1750 నుండి 1850, మీడియం 1600 నుండి 1700, బీహార్లోని గులాబాబాగ్లో ప్రతిరోజు 1000 టన్నుల రాకపై స్థానిక మార్కెట్లలో 2000 నుండి 2150, అస్సాంలోని కరపటియా మరియు ఇతర మార్కెట్లలో కలిసి 10 వాహనాల రాబడిపై 1950 నుండి 2000 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, చీపురుపల్లి, సాలూరు ప్రాంతాలలో 10 వాహనాల సరుకు రాబడిపై 1900 నుండి 1950, మండపేట డెలివరీ 2050 నుండి 2060, భీమడోలు, తణుకు డెలివరీ 2080, హిందూపురం, అనంతపురం, కళ్యాణదుర్గ్, పుట్టపర్తి ప్రాంతాలలో 40 వాహనాల రాబడిపై 1700 నుండి 1850, బెంగళూరు డెలివరీ 1930 నుండి 2030, తమిళనాడు డెలివరీ 2150 నుండి 2200. నందియాల, కర్నూలు, ఆళ్లగడ్డ, చాగలమర్రి ప్రాంతాలలో 20 వాహనాల సరుకు రాబడిపై 1800 ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.